ఒకసారి మీ మారిగానే ఒక సాధారణ కుటుంబంలో పుట్టాడు, నా మారిగానే చదువుకున్నాడు, అమెరికాకి వెళ్ళాడు, అక్కడ ఒక IT company పెట్టాడు డాక్టర్గా ఉండి బాగా డబ్బులు సంపాదించి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాడు ప్రజాసేవకు. అంటే ఒక సక్సెస్ స్టోరీ చిన్న వయసులోనే. అక్కడి నుంచి ఎంపీగా సునాయాసం గెలిచాడు. కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది, మనకు అవకాశం వచ్చింది, ఆయనకు కూడా జాక్పాట్ వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ప్రజాసేవ చేయడానికి ఇంత తొందరలో ఇవి రావు. అది మీ ఎంపీ కావడం మీ అందరి అదృష్టం, అది కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీ ఎంపీ లెవెల్ హెడ్గా ఉన్నాడు, చేయాలని తపనుంది, డెవలప్మెంట్ చేయాలని తపనుంది, ప్రపంచాన్ని చూశాడు, దేశంలో మంత్రిగా ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పా, ఎక్కువ సమయం స్పెండ్ చేయండి. ఇక్కడ రైతాంగం ఎవరైతే ఈ ప్రాంతంలో భూమి ఇచ్చారో వీళ్ళని ప్రయోజకులుగా తయారు చేయాలంటే ఏమేమి తయారు చేయాలనో ప్లానింగ్ తయారు చేయమని వారికి కూడా చెప్పా.